జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల పోస్టర్లను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మరియు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఆవిష్కరించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ముద్రించిన కరపత్రాలు, వాహనాలకు అంటించే అవగాహన స్టిక్కర్లను కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ రోడ్డు భద్రత అనేది అత్యంత ప్రాధాన్యమైనదని, మానవ తప్పిదాల వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రమాదాలలో పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వారే ఎక్కువగా చనిపోతున్నారని, వీటిని నివారించేందుకు అవసరమైనటువంటి రహదారులను రహదారులపై పోలీసు శాఖ అధికారుల ద్వారా కనుగొన్నటువంటి బైండ్ల స్పాట్ల వద్ద రేడియం స్టిక్కర్లతో కూడినటువంటి సూచికలను ఏర్పాటు చేయాలని ఆర్అండ్బి అధికారులకు కలెక్టర్ సూచించారు. రోడ్డు ప్రమాదాలను నిలువరించేందుకు వీలుగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా చర్యలు పాటించేలా ప్రజలు అవగాహన పెంపొందించాలని, అదేవిధంగా రహదారులపై అవసరమైన చోట వాహనాల వేగాన్ని నియంత్రించే స్పీడ్ బ్రేకర్స్లను ఏర్పాటు చేయాలని, కెమెరాలు, లైట్లు, స్పీడ్ కెమెరాలు, పాదచారులు రోడ్డు దాటే దగ్గర zebra crossing lighting, road reflecting లైట్లు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు కలెక్టర్ సూచిస్తూ ప్రతి పాఠశాలలో విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించేలా వ్యాసరచన, చిత్రలేఖన పోటీలను నిర్వహించాలని డీఈఓను ఆదేశించారు. ఉత్తమంగా ప్రదర్శించిన విద్యార్థులకు జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రశంసా పత్రాలు అందచేయనున్నట్లు కలెక్టర్ తెలిపారు. మహిళా సంఘాలతో కూడా రోడ్డు భద్రతా ప్రమాదాలు జరగకుండా అవగాహన పెంచేలా కలెక్టరేట్ ప్రాంగణంలో ముగ్గుల పోటీలను నిర్వహించి ఉత్తమ ముగ్గులకు ఇరవై ఆరవ తేదీన ఉత్తమ ప్రశంసా పత్రాలను అందజేసేలా ఏర్పాటు చేయాలని పీడీడీఆర్డీఏకు సూచించాలని ఆర్డీఓను కలెక్టర్ ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలోకి వచ్చే ద్విచక్ర వాహనదారులు గాని, కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల్లో పనిచేసే ఉద్యోగులు గాని, కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చే సందర్శకులు కానీ విధిగా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేని ఏ ఒక్క వాహనాన్ని లోపలికి అనుమతించొద్దని సిబ్బందికి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ద్విచక్ర వాహనాలు హెల్మెట్ లేకుంటే కలెక్టరేట్లోకి అనుమతులు లేదని కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే కలెక్టరేట్ కార్యాలయం గేటు వద్ద హెల్మెట్లను అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేయాలని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుంటే అక్కడే కొనుగోలు చేసేలా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సమావేశంలోని జిల్లా రవాణా శాఖ అధికారి చిన్న బాలు, డిఈఓఏ రమేష్ కుమార్, ఆర్ఎన్బి ఈఈ, వివిధ శాఖల అధికారులు, ట్రాఫిక్ పోలీసులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఒక పది మందిని ఇచ్చినా కూడా ఆ పది మంది విన్నర్స్కి, అంటే ఒక్కొక్క దానికి ముగ్గురు ముగ్గురు, ఎస్ఏకి ముగ్గురు, డ్రాయింగ్కి ముగ్గురు, స్పీచ్కి ముగ్గురు.
Okay sir.
సో ఆ ముగ్గురు ముగ్గురు విన్నర్స్ ఎవరైతే ఉన్నారో డ్రాయింగ్ అయితే ఆ డ్రాయింగ్ పెద్దగా పెట్టుకుని తీసుకోరండి ఫస్ట్ త్రీ. ఒకవేళ స్పీచ్ ఉంటే ఎవరిదైనా ఒకరిది ఒక నిమిషం అయినా మాట్లాడిపిస్తాం. సో అట్లా ఆ ముగ్గురిని పెట్టేసి ఆ, మా డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ లిస్ట్ ఇస్తే will give వాళ్ళకి కొంత ఇది ఇస్తాం. Okay, that is point number three.
Okay sir.
మీరు రాసుకుంటున్నారా?
అదే ఒకసారి
No helmet, no entry.
అంతే అట్లా పెట్టేసి ఎవరైనా సరే హెల్మెట్తో రావాలి. రాలేదంటే ఆ వాచ్మెన్ని కొనుక్కోమని చెప్పు, ఫస్ట్ పది కొనుక్కోమని చెప్పు, అదైతే అమ్ముకుంటారు ఈక్వల్. ఈరోజు మర్చిపోయినా రేపు వద్దా అంటే రెండు తీసుకోమని, ఏం కాదు. ఒకటి హెల్మెట్ తీసుకొని మళ్ళీ రమ్మని చెప్పు, లేకపోతే ఒక ఐదు హెల్మెట్లు కొనుక్కొని తెచ్చిన దానికంటే కొంత ఎక్కువ అమ్ముకొని మళ్ళీ ఇంకోటి తెచ్చుకోమని చెప్పు. ఆ వాచ్మెన్కి చెప్పేసి ఓకే. లేకపోతే హెల్మెట్ లేకుండా ఎంటర్ చేయకండి. ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు చెప్పండి, ఒకరోజు ఇవాళ లాస్ట్, అందరికి ఒకటే వార్నింగ్, ఈరోజు లాస్ట్, రేపటి నుంచి హెల్మెట్ ఉండాలి. ఎవరైనా హెల్మెట్ లేకుండా వస్తే అక్కడ ఆయననే అమ్మేయమని. ఓకే ఓకే నేను ఉంటాను, ఎమ్మెల్యే గారు ఉంటారు, మినిస్టర్ గారు వస్తే మినిస్టర్ గారు ఉంటారు. మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని నాగర్ కర్నూలు టౌన్లో ఎక్కడైనా స్టార్ట్ చేసుకొని ఆడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పెట్టుకుంటే, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అయినా ఏదైనా స్కూల్లో పెట్టుకున్నా ఓకే. సో ఆ స్కూల్లో పెట్టుకుంటే ఇట్లా ర్యాలీలో పోతాము, ర్యాలీలో పోయి అక్కడ పోతాము, అక్కడ ఒక పది నిమిషాలు మాట్లాడతాము, అందరం ఉంటాము. అదొకటి పెట్టుకోవాలి. అది point number four.
The start date అనేది
పోటీ పెట్టండి, డిఆర్డిఓతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ మహిళలు వస్తారు, మన కలెక్టరేట్లోనే పెట్టుకోండి ముగ్గురు పోటీలు. అందులో కూడా విన్నర్స్ వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి, డిఆర్డిఓతో చెప్తే అయిపోతుంది. ఓకే. సో ఇంకొకటి, ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్ వచ్చినప్పుడు చెప్తాను నేను, ఈ అంబులెన్సెస్ దానికి కనెక్టింగ్ హాస్పిటల్ అది కూడా మనం చేసుకోవాలి.
లింకేజ్.
రోడ్ సేఫ్టీ మీటింగ్లో అది డిస్కస్ చేసుకోవాలి. రోడ్ సేఫ్టీ దానికి సెవెంత్ ఎయిత్ పెట్టండి. పాయింట్ నెంబర్ వన్ అది. పాయింట్ నెంబర్ టూ, ఈ హాట్ స్పాట్స్ తీసుకోవాలి, బ్లాక్ స్పాట్స్
మన పోలీస్ సైడ్ నుంచి ఒకటి కమిటీ ఫోర్ ఫైవ్ మెంబర్లెస్ పెట్టి అక్కడ విజిట్ చేసి మొత్తం అది లైట్ రిక్వైర్మెంట్ ఉందా, కొంచెం కల్వర్ట్ ప్రాబ్లం ఉంది, అది ఐడెంటిఫై చేసి అది రెక్టిఫికేషన్ కోసం ట్రై చేస్తున్నారు.
ఏముంది పెడతాం, అర్థమైందా?
చేస్తాను.
మీరు ఇవన్నీ మీరు తీసుకోవద్దు. ఓకే. పోలీస్ వాళ్ళు చేస్తారు, మీరు వాళ్ళతో ఫాలోఅప్ చేసి చేయించుకోండి. ఒకటి రోడ్ సేఫ్టీ మీటింగ్ పెట్టండి, రెండు బ్లాక్ ఈ hot spots, black spots
Black black
Visit.
twenty two black spots ఉన్నాయి, twenty two black spots visit చేయండి. విజిట్ చేసి దాన్ని ఆర్డర్ ఆఫ్ డేంజర్ లాగా పెట్టండి.
Yes sir, first priority.
అంటే ఏది Priority priority లాగా పెట్టుకొని ప్రతి హాట్స్పాట్లో ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయనేది పెట్టండి.
Order of duty.
దాన్ని బట్టి మనము మనకున్న ఫండ్ని బట్టి దాన్ని బట్టి ఏది ఇంపార్టెంట్ ఏది ప్రియారిటీ అనేది టేకప్ చేసుకోవచ్చు. అది point number two. Point number three, D O గారు మీరు అన్ని స్కూల్స్లో ఇంక్లూడింగ్ కేజీబీవీస్ వెల్ఫేర్ హాస్టల్లో కూడా చెప్పండి కొంచెం.
Sir.
అన్నిట్లో ఏదైనా ఒక ఏంటిది ఎస్ఏ కాంపిటీషను, అట్లానే ఒకటి డ్రాయింగ్ కాంపిటీషనా, లేకపోతే మాట్లాడేది, మూడు స్పీచ్, ఎస్ఏ, డ్రాయింగ్ పెట్టుకొని మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ని నాకు ఇస్తే ట్వంటీ సిక్స్త్ రోజు వాళ్ళకి మనం ప్రైజెస్ ఇస్తాం.
Cultural. Sir.
ఓకే.